ఇప్పుడు మనం దెందులూరులో ఉన్నాము. సార్, ఇప్పుడు జరగబోయే ఎలక్షన్స్‌లో ఏ పార్టీ అధికారంలోకి వస్తుందనుకుంటున్నారు?
అధికారం ఏముందిలే, మామూలుగా అయితే ఆయనేమో అభివృద్ధి పనులు చేయలేదు. జనాలకు డబ్బులు వేస్తాం మటుకు వాస్తవమే. అవేమీ ఇది లేదు. కొంతమందికి అందిని, కొంతమందికి అందలా. ఏంటి ఆ ఊళ్ళో మట్టుకు ఏమీ రూపాయి పని చేయలే.
మరి ఇక్కడ రోడ్లు దగ్గర నుంచి
పోలేదుగా అసలు. ఎమ్మెల్యే గారు కూడా సరిగ్గా రాలా.
ఎమ్మెల్యే గారు సరిగ్గా మీ దగ్గరికి రావట్లేదండి?
రాలా. ఇక్కడ ఏమి లేదు, ఊళ్ళో ఏమి అభివృద్ధి ఏమి లేదు, రోడ్డు అనేది పోయలేదు.
మరి ఇప్పుడు మనకు ఆ చివర స్కూల్ ఒకటి ఉంది కదా సార్, గవర్నమెంట్ స్కూలు. ఆ గవర్నమెంట్ స్కూల్ అభివృద్ధి చెందిందా?
ఆహా, ఆ స్కూల్ సంగతి మనకు తెలదు, ఆ దగ్గరికి వెళ్ళను నేను. ఆహా.
అంటే జనరల్‌గా మీ పిల్లలు, మనవరాళ్ళు ఎవరో ఒకళ్ళు స్కూల్‌కి వెళ్తారు.
మాకు పిల్లల మనవరాళ్ళు అందరూ వెళ్ళిపోయారు చదువుకుని, ఎక్కడోళ్ళు అక్కడికి.
మీ మీ పిల్లలు కాకపోయినా ఊళ్ళో ఉన్న పిల్లలు.
వాటి గురించి మనకు కాలేజీ గురించి తెలదు.
అయితే ఇప్పుడు ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది అంటారు అయితే?
ఏ పార్టీ అధికారంలోకి వస్తుందంటే అభివృద్ధి చేసేవాడు కావాలి, అభివృద్ధి చేయాలి. అది ఏ పార్టీ అయినా మనకి ఆ పార్టీ అయినా ఒకటే, ఈ పార్టీ అయినా ఒకటే. అయితే అభివృద్ధి చేయాలి. అభివృద్ధి లేదు అసలు. ఆ కాలువ మంచినీళ్ళు లేవు ఇప్పుడు ప్రస్తుతానికి ప్రెజెంట్.
మరి మంచినీళ్ళు కొరత గురించి ఎవరు ఏం మాట్లాడలేదండి?
ఎవరో మాట్లాడతారా?
మరి మీరైనా మాట్లాడాల్సింది కదండి.
మాట్లాడితే ఏం ఉపయోగం ఉంది? అధికారం వాళ్ళ చేతిలో ఉంటే ఎవరు మాట్లాడతారు?
Okay, thank you sir.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.